Hi friends, welcome to MLA Varanasi Surya. Rajesh అనే ఓ గాడిద కొడుకు ఇప్పటి వరకు ఎంతమందిని వాడుకున్నాడు, ఎన్ని విధాలుగా వాడుకున్నాడు, ఎన్ని రకాలుగా వాడుకొని ఎంతమందిని తొక్కేసి పైకొచ్చాడో మీకు తెలుసా? మొట్టమొదటి నుంచి వద్దాం, స్టార్టింగ్ స్టేజ్ నుంచి వద్దాం. వీడు ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసే ప్రాసెస్లో ఒక ఫ్రెండ్ని, బాగా నమ్మకమైన ఒక ఫ్రెండ్ని కలుపుకొని తనని తొక్కేసి ఆ యూట్యూబ్ ఛానల్ ద్వారా ఈడు పైకి వచ్చిన విధానం మీకు తెలుసా? వాళ్ళందరూ ఇప్పుడు నాకు కమ్యూనికేషన్లోకి వస్తున్నారు. ఎంతమందిని స్టార్టింగ్ స్టేజ్లో ఈడు వాడుకున్నాడు తెలుసా మీకు? ఈడు ఎదగడానికి ఎన్ని కక్కుర్తి పనులు చేశాడో మీకు తెలుసా? స్టార్టింగ్ స్టేజ్లో దళిత బిడ్డల్ని వాడుకున్న విధానం మీకు తెలుసా? నేను వాడుకుంటాను, నా ఇష్టం వచ్చినట్టు వాడుకుంటాను ఇంటర్నల్గా అనుకుంటూ కేవలం సర్వీస్ మోటోతో వీడు చేసిన పనులు అన్నీ ఇన్ని కాదు. నేను ఎదిగితే మొత్తం నా దళిత సోదరులంతా ఎదుగుతారు, మన కులం బాగుపడుతుంది అని చెప్పి ఎంతోమంది గల్ఫ్ కంట్రీస్లో పనిచేసే దళితులకి ఫోన్లు చేసి మెసేజ్లు పెట్టి వాళ్ళతో కమ్యూనికేషన్లో ఉండి ఎన్నో రకాలుగా డొనేషన్లు దండుకున్నాడు వీడు. ఏమైనా చేశాడంటే ఏమీ చేసింది లేదు. మొట్టమొదట సపోర్ట్ ఇచ్చింది ఆ గల్ఫ్ నుంచే దళిత బిడ్డలే, మన దళిత బిడ్డలే వీడికి సపోర్ట్ చేశారు. వాళ్ళకి ఈరోజు ఏమైనా చేశాడా? ఇప్పటి వరకు ఇంతగా సంపాదించాడు కదా, ఏమైనా కనీసం చేశాడా? మీ మొత్తం నిజాలన్నీ బట్టబయలు చేసే రోజు రాబోతుందిరా రాజేష్. ప్రతి ఒక్కరూ నా కమ్యూనికేషన్లోకి వస్తున్నారు. నా నంబర్ ఇంకా నోట్ చేసుకోండి. ప్రతి ఒక్కరికి ఇక నుంచి వీడియోలో నా నెంబర్ ఇవ్వబోతున్నాను. నంబర్ నోట్ చేసుకోండి, నా కమ్యూనికేషన్లో రండి. ఇంకా ఎవరైనా మోసపోయి ఉంటే, రాజేష్ అనేవాడు ఎవరినైనా మోసం చేసి ఉంటే ఆ మోసపోయిన మనుషులంతా నా కమ్యూనికేషన్లోకి రండి. కులాలతో మతాలతో సంబంధం లేదు. వీడు మోసం చేశాడంటే నిగ్గచ్చిగా నిర్లజ్జగా అన్నీ చెప్పేసేయండి. మీ పేర్లు బయటకు రాకుండా వీడిని బట్టలు ఊడదీసి రోడ్డు మీదకి తీసుకొచ్చే బాధ్యత నాదే.
నంబర్ నోట్ చేసుకోండి, 9014671203, 9014671203. ఈ నెంబర్కి నాకు వాయిస్ మెసేజ్ కానీ టెక్స్ట్ మెసేజ్ కానీ చేయండి. సో వాడిలాగా ఫోన్లు ఎత్తకపోవడం ఈ కాదు, ఎందుకంటే స్టార్టింగ్ స్టేజ్ నుంచి చెప్తున్నాను నేను. Only text message, voice message మాత్రమే నేను రెస్పాండ్ అవుతాను. ఇమ్మీడియట్ టెక్స్ట్ అండ్ వాయిస్ మెసేజ్లో కమ్యూనికేషన్కి రండి. ఫోన్లు లిఫ్ట్ చేయబడవు ఎవరివైనా సరే. ఎందుకు అంటే number of phone calls attempt చేసుకుంటూ కూర్చుంటే మనం అనుకునే ఆ జర్నీ మిస్ అవుతుంది. సో టైం సేవింగ్ కోసం only text message, voice message మాత్రమే మనం కమ్యూనికేషన్లో ఉందాం. అలా నష్టపోయి వీడి బారిన పడిన ఎంతోమంది యువత ఉన్నారు. వాళ్ళందరూ నాకు కమ్యూనికేషన్లోకి రండి. మీరు ఎక్కడెక్కడ మోసపోయారు, ఏం జరిగింది, ఎవ్రీథింగ్ అన్నీ నాకు అప్డేట్ ఇవ్వండి. ప్రతిదీ ఛానల్లో మొహమాటం లేకుండా ఈ రాజేష్ గాడిని, వీడి పతనాన్ని మనం చూడాలి. ఎందుకంటే మన పతనాన్ని వీడు చూడాలనుకున్నాడు, మనందరినీ తొక్కేసుడు పైకి రావాలనుకున్నాడు. స్టార్టింగ్ స్టేజ్లో మోసం చేసిన వాళ్ళంతా కమ్యూనికేషన్లోకి వస్తున్నారంటే ఎంత దారుణమైన ఎదవో మీకు అర్థం కావడం లేదు. Too dangerous Mahasena Rajesh. దాని తర్వాత ఫేస్బుక్ నుంచి యూట్యూబ్లోకి వచ్చిన తర్వాత ఎంత డొనేషన్లు వసూలు చేసావు, ఆఖరికి నీ కారు మెయింటెనెన్స్ కూడా ఎంతోమంది యువత నీకు సపోర్ట్ చేశారు. నువ్వేదో పీక్తావని, ఏదో మారుస్తావని నీ మాయ మాటలు నమ్మి డొనేషన్లు కుప్పలు కుప్పలుగా పంపించారు. కింద కామెంట్లు కనపడట్లే ఎవడెంత పంపిస్తున్నాడు అనేది. సో my dear Rajesh, నువ్వు నా వలయం నుంచి తప్పించుకోలేవు. ఎన్నైనా చెయ్యి, ఏమైనా చెయ్యి, చాయిస్ is yours. నువ్వు వీడియోలు స్టార్ట్ చేస్తే ప్రతి వీడియోలకి నాకు కౌంటర్ ఉంటుంది. ఎవరు నీకు భయపడినా వారణాసి సూర్య అడుగు వెనక్కి వేయడు, భయపడడు, భయపడే ప్రసక్తే లేదు. రా చెప్తున్నా కదా, నువ్వు గలీసాలే గడివైతే నీకంటే 100 రెట్లు గలీసాలేగాడిని నేను. నువ్వు బయటికి రావాలి, వీడియోలు చెయ్యాలి, పండగ ఉంటుందిరా కొడక, నువ్వు బయటికి రా. ఎన్ని రోజులు తాగుతూ కూర్చుంటావు చెప్పు, ఎన్ని రోజులు తాగుతూ కూర్చుంటావు? లివర్ దొబ్బేస్తుందిరా రాజేష్.
తాగుడు మంచిది కాదనేది అందరికీ తెలుసు. ఈ రోజుకు లీటర్లు లీటర్లు తాగుతూ ఉంటే ఏం రాజకీయాలు రా నువ్వు చేసేది? పత్తేపారాలు చేసి పైకి రావాలనుకున్నావు. అంత ఈజీగా నిన్ను వదలను నాన్న. ఇంతమంది కడుపు కొట్టిన రాజేష్ అనే నిన్ను అంత ఈజీగా వదలను. సో ఈ ప్రాసెస్లో, యూట్యూబ్కి వచ్చిన ప్రాసెస్లో జన సైనికుల్ని, వీర మహిళల్ని వీడు ఇష్టం వచ్చినట్టు పవన్ కళ్యాణ్ గారిని పొగిడి వీడు సోషల్ మీడియాలో ఒక వేరే లెవెల్ ఐకాన్గా ఎదగాలని ఇష్టం వచ్చినట్టు వీడియోలు చేశాడు. జన సైనికులు, వీర మహిళలు ఇష్టం వచ్చినట్టు సపోర్ట్ చేశారు. అందువల్లే ఈరోజు 8 lakh subscribers నీ ఛానల్లో ఉన్నారు. వాళ్ళు సపోర్ట్ చేస్తే ఆ లెవెల్ వేరే లెవెల్లో ఉంటుంది. ఒక్కసారి కాదనుకొని వద్దనుకొని వాళ్ళు రియాక్ట్ అవుతే ఇప్పుడు పడిపోతున్న నీ వ్యూస్లా ఉంటుంది, పడిపోతున్న నీ సబ్స్క్రైబర్స్లా ఉంటుంది. అంత ఈజీగా మేము వదలం. పవన్ కళ్యాణ్ టార్గెట్ చేసిన వ్యక్తులు ఏ స్థాయికి తీసుకొస్తాము జన సైనికులు, వీరమహిళలు తలుచుకుంటే, సో వాళ్ళని ఎలా రోడ్డుకు తీసుకొస్తామో చూడు. మొట్టమొదటి వ్యక్తివి నువ్వు. ఇప్పుడే టీజర్లు స్టార్ట్ అయ్యాయి. మొట్టమొదటి వ్యక్తివి నువ్వు. నీ అంతు చూడకుండా వదలను. ఎవ్వరు వదిలినా వారణాసూర్య నిన్ను వదలడు. వదిలే ప్రసక్తే లేదురా గాడిద కొడక. ఎన్ని లక్షలు సంపాదించావు, ఎన్ని కోట్లు వెనకేసుకున్నావు. ఒక్క దళిత బిడ్డకైనా నువ్వు ఏదైనా చేసావారా? ఒక్కటి చెప్పు, ఒక్క విషయం చెప్పు, పలాంది నేను చేశానని ఒక్కటి చెప్పు లైవ్లో వచ్చి. చేస్తే కదా చెప్పడానికి. నేను చేస్తాను, ఇక చూడు ఏం చేయబోతున్నానో లైవ్లో చూడు. నువ్వు చేస్తానని చెప్పి మాయమాటలు చెప్పి నువ్వు ఎదుగుతూ వచ్చిన ప్రాసెస్లో ఏమైతే చేస్తానన్నావో అవన్నీ నేను చేసి చూపిస్తాను. బొక్కలో కూర్చొని చూడు. ఎందుకంటే చాలా రోజులు ఆ బొక్కలోనే నువ్వు ఉండాల్సి వస్తుంది. శ్రీకృష్ణ జన్మస్థానం ఉండు, అక్కడే ఉండి పెగ్గుల మీద పెగ్గులేస్తూ నేను చేస్తున్న పనులు చూడు. కల్మషం లేకుండా, ఎటువంటి కల్మషం లేకుండా రాజకీయం చేస్తే వారణాసి సూర్య చేస్తున్న రాజకీయంలా ఉంటుందిరా గాడిద కొడక.
రా, నువ్వు బయటకు రావాలని నేను వెయిట్ చేస్తూ ఉన్నాను. ఏ రోజు నువ్వు బయటకు వస్తావో సంక్రాంతి, దీపావళి, దసరా, క్రిస్మస్, రంజాన్ అన్నీ ఒకటే రోజు వచ్చినట్టు ఎలా ఉంటుందో అంత పండగలా ఉంటుంది జన సైనికులకి, వీర మహిళలకి. వెయిటింగ్ my dear గాడిద కొడక, నువ్వు బయటకు రావాలి, మాట్లాడాలి. ఇంతమంది, ఇన్ని వేల మంది జన సైనికులు, వీర మహిళలు, దళిత బిడ్డల్ని ఉసురు పోసుకున్న నిన్ను అంత ఈజీగా వదలను. అంత ఈజీగా వదులుతాను అనుకుంటున్నావా? వదిలే ప్రసక్తే లేదు. నీ మీద వీడియోలు కౌంటర్ల మీద కౌంటర్లు పడుతూనే ఉంటాయి. చాలామంది అక్కడక్కడ జాలి చూపిస్తున్నారు. మీ జాలి మడిచి జేబులో పెట్టుకోండి. నేను మిమ్మల్ని ఇంకా ఏమీ అనట్లేదు. మాటి మాటికి వచ్చి జాలి చూపించేసి మీరేదో వాడిని ఉద్ధరిస్తున్నట్టు మెసేజ్లు పెట్టద్దండి. సో నేను మీ గురించి ఆలోచించట్లేదు. జాలి చూపించడం నా ఛానల్లో ఆపండి. మనుషుల మీద జాలి చూపించండి, పశువుల మీద కాదు. Thank you so much and love you all. Me MLA Varanasi Surya. Thank you.